ఈరోజు మనం సహనం చెందాలి. ఈరోజు మన దేవాలయాన్ని కూల్చేశారు. స్వాతంత్ర భారతదేశం రాకముందు మనందరినీ కూడా మన దేవాలయాలు అందమైన దేవాలయాలు, అద్భుతమైన శిలా కళా నైపుణ్యంతో కట్టిన దేవాలయాల్ని ఒక మధుర కానీ, ఒక అయోధ్య కానీ, ఒక కాశీ కానీ, ఒక రామేశ్వరం కానీ ఎక్కడ చూసినా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు యావత్ భారతదేశంలో ఉన్న దేవాలయాల మొత్తాన్ని ధ్వంసం చేసి శిలాశిఖరాలన్నీ ఖండం చేసేసి అక్కడ మళ్ళా ఒక రకమైన కలశాలు పెట్టి ఇంకొక రకమైన మినార్లు కట్టారు. కట్టారా లేదా? చూడండి, ఆ రోజు మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు ఎంతమంది బాధపడిపోయి ఉంటారు.
చూశారో లేదో, పాలవెల్లూరులో ఒక పెద్ద కోట పుట్టు అన్నట్టు ఆ లోపల ఉండే దేవుడి శిల్పాలు ఎక్కడ నేను ఎప్పుడు చూడాల, చూస్తుంటే శిల్ప సంపద ఉంది లోపల.
అలా
వాటి మొత్తాన్ని ముక్కులు చెక్కేశారు.
నేను చాలా దేవాలయాలు చూశాను, నేను చూడకుండా మాట్లాడటం లేదు.
నేను చూసిన మొదటిసారి అది. మొత్తాన్ని ముక్కలు చేసి పడేశారు.
అదా మళ్ళా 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 సబ్జెక్ట్.